లక్ష్మి గారు నమస్తే.
నమస్తే అండి లలిత గారు. శ్రీరామ పత్ని జనకస్య పుత్రి సీతాంగన కోమలాంగి భూగర్భజాత భువనైక మాత వధూవరాభ్యాం వరదా భవంతు. ఆ సీతారాముల యొక్క అనుగ్రహం మనందరిపైన పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ మనందరిపైన అండి.
మనకి ఉగాది వచ్చిన కరెక్ట్గా 9వ రోజే శ్రీరామనవమి రావడం వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
9 రోజులు వీటిని మనం వసంత నవరాత్రులు, రామనవరాత్రులు పేరుతో పిలుచుకుంటాము. ఇది కూడా ఆయుర్వేదమే. మనకు ఉగాది దగ్గర నుంచి మనం గమనిస్తే మనం తీసుకునేటటువంటి ఉగాది పచ్చడి దగ్గర నుంచి తొమ్మిదో రోజు మనం తీసుకునేటటువంటి ఈ వడపప్పు పానకం దాకా మొత్తం కూడా ఆయుర్వేదంతో ముడిపడి ఉందన్నమాట. అంటే మీరు కాస్త జాగ్రత్తగా ఆహారాన్ని తీసుకోండి అని చెప్పడానికి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే అని చెప్పడానికి సంకేతంగా వీటిని 9 రోజులు రామనవరాత్రులు అనేటటువంటి పేరుతో పిలవటం జరుగుతుంది. ఈ 9వ రోజున అంటే చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి నవమి రోజున శ్రీరామచంద్రమూర్తి మధ్యాహ్నం 12 గంటలకి 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా రామచంద్రమూర్తి దశరథుడికి కౌసల్యానికి పుట్టాడనమాట. 12 మాసాలు తల్లి గర్భాన ఉండి నరుడుగా వచ్చిన నారాయణుడు అనమాట. రామ అంటే అర్థం ఏమిటంటే రమించేది అని అర్థము, తరించేది అని అర్థము. మనం చూడండి రామ అంటాం కదా, రా అన్నప్పుడు ఏం తెరుస్తాము? నోరు తెరుస్తాము. తెరిచినప్పుడు మనలో ఉన్నటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటికి వెళ్ళిపోతాయి. మా అంటాం అన్నప్పుడు మనం పెదవుల్ని మూస్తాము. బయట ఉన్నటువంటి పాపాలు కలికల్మషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన లోపలికి రాకుండా కాపాడేటటువంటిదే రామ. అందుకే దీన్ని తారక మంత్రము అన్నారు. తారక మంత్రం అంటే ఏమిటి? తరింపజేసేది తారక మంత్రము. కలో స్మరణాన్ముక్తి అంటారు కదా. ఏం చేయాలి? రామ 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 అనుకోమంటారు. అందుకే ప్రతి వాళ్ళు కూడా చూడండి, కాశీలో మరణిస్తాను రా, కాశీలో మరణిస్తే పునర్జన్మ నగచ్చతి కదా. మరి పునర్జన్మ ఉండదు కదా. ఎవరైనా కోరుకునేది అదే కదండి, ముక్తి మోక్షమే కదా. మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలని ఎవరు సాధారణంగా కోరుకోరు. అంటే ఎవరికైనా కార్లు బంగ్లాలు కావాలని కోరుకున్నవాడు కోరుకుంటారేమో, సాధారణంగా నాకు తెలిసి మటుకు ఎవరైనా ముక్తి మోక్షం కోరుకుంటారు. అందుకని అక్కడ చనిపోవాలనుకుంటే అక్కడ ఈశ్వరుడు ప్రత్యక్షంగా వచ్చి ఈ మంత్రాన్ని, తారక మంత్రాన్ని కుడి చెవులో చెప్తారట మరణించేటటువంటి సమయంలో, ఆసన్న సమయంలో, అంటే చివరికి ఆసాంతంలో. ఇది దీని యొక్క 9 రోజులు ఉంటల్లో ఆంతర్యం అంటే 9 రోజులు రామనవరాత్రులు అంటే ఒక నియమంగా చేయటానికి ఏర్పాటు చేసినటువంటిది.